Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు చింతచిగురు ఎండు చేపలు కలిపి నీగురు అనేది పెట్టబోతున్నానండి. అది చాలా ఈజీగా చేసుకోవచ్చు. చింతచిగురు దొరికినప్పుడల్లా నేను ఇదివరకు అయితే అలాగే చేసేదాన్ని. ఇప్పుడైతే నేను చింత చిగురుని కూడా స్టోర్ చేసుకుంటూ ఉంటానండి. నేను అది ఎలా అనేది కూడా ఒక వీడియోలో చూపిస్తాను. ఎండు చేప ముక్కలు అయితే తీసుకున్నాను, ఒక 6 ముక్కలు. ఈ కర్రీ అయితే మా మదర్కి, మా ఫాదర్కి అందరికీ కూడా ఇష్టమేనండి. అలాగే మా అత్తయ్యకి కూడా ఇష్టం. కంపల్సరీ ఇంట్లో తింటారు, తినడానికి ఇష్టపడతారు. చింత చిగురు ఏ రూపంలో ఉన్నా అందరూ ఇష్టంగానే తింటారండి. నేనైతే చింత చిగురు మామూలుగా పప్పు అయితేనే నాకు ఎక్కువగా ఇష్టం అండి. చింత చిగురు పప్పుతో అయితేనే నేను ఎక్కువ ఇష్టపడతాను. ఒక మూకుడు పెట్టుకుని 2 గరిటెలు ఆయిల్ అయితే వేసుకుని కొంచెం పసుపు వేసుకుని ముందుగా మనం ఈ చేప ముక్కల్ని, ఎండు చేప ముక్కల్ని వేపుకోవాలండి. ఇవి బాగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. కొంతమంది అయితే చింత చిగురు అవి ఇలాంటి రెసిపీస్ వండుకున్నప్పుడు ఎండు చేప ముక్కల్ని వేపుకోరండి. వేపుకోకుండానే మామూలుగానే కడిగేసుకున్న ముక్కల్ని వేసుకుంటూ ఉంటారు. అలా కన్నా అలా వేపుకుని వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆరోగ్యపరంగా కూడా హెల్త్కి మంచిదండి. ఇలా వేపుకోవాలి. కొన్ని కొన్ని రెసిపీస్ చేసేటప్పుడు మనం కొన్ని కొన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎండు చేపలు అలాంటివి వాడేటప్పుడు కంపల్సరీ వేపుకుని వేసుకోండి, అది హెల్త్కి చాలా మంచిది. ఇలా చక్కగా వేగాలండి. వేగిన తర్వాత వాటిని తీసేసుకోవడమే. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నన్ను మరింత ముందుకు తీసుకెళ్తారు మా వీడియోస్ని, మమ్మల్ని. దానివల్ల ఎక్కువ మందికి నేను రీచ్ అవ్వగలుగుతాను. మా ఛానల్ ద్వారా చాలామంది ఈ ఛానల్ని చూడగలుగుతారు. అలాగే ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకోగలుగుతారు. కంపల్సరీ మీ లైక్ అనేది ఇవ్వండి. అలాగే చూసి వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. ఉల్లిపాయ ముక్కలను అయితే ముందుగా వేయించుకోవాలండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసి కట్ చేసుకున్నాను నేను. ఒక 5-6 పచ్చిమిరపకాయలు చిన్నవండి, అవి తీసుకుని కట్ చేసుకున్నాను సకానుగా. వాటిని బాగా వేపుకోవాలి. కొంచెం పసుపు అనేది వేసుకోవాలండి. ఏ కర్రీకైనా పసుపు అనేది వాడితే మంచిదే. ఎక్కువ వేసుకోని అవసరం లేదు, అలా అని మరీ చిటికెడు వేయకండి. పసుపు వాడడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఇదిగోండి, ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గాలి. ఇవి మగ్గిన తర్వాత అప్పుడు మీకు ఎలా అనేది చూపిస్తాను. నేను చింత చిగురుని అనేది 1 ఇయర్ క్రితమే స్టోర్ చేసి పక్కన పెట్టుకున్నానండి. అది చాలా ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. చింత చిగురు ఎలాగా అనేది మీకు ఒక వీడియోలో కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి చింత చిగురు అయితే ఇంకా రావడం లేదు, ఆ పాతదేనండి. నిరుడు సంవత్సరం నేను స్టోర్ చేసుకున్న చింత చిగురిని ఇప్పుడు రెసిపీస్కి వాడుతున్నానండి. కారం అయితే వేసుకుంటున్నాను కూరకు సరిపడగా. సాల్ట్ అనేది కొంచెం తక్కువ వేసుకోవాలి. ఎండు చేపలకి సాల్ట్ ఉంటుంది, అందువల్ల చూసి వేసుకోవాలి. చింత చిగురులో కూడా స్టోర్ చేసేటప్పుడు ఉప్పు వేస్తామండి, అందువల్ల స్టోర్ చేసేటప్పుడే ఉప్పు అది వేస్తాం కనుక చూసుకుని వేసుకోవాలి కర్రీ వండుకునేటప్పుడు. ఇదిగోండి, చింత చిగురు అనేది ఈ విధంగా ఉంటుంది.
చక్కగా కలిపేసుకోవాలి. మొత్తం చింత చిగురు అంతా కూడా కలవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కారం, ఉప్పు అన్నీ కూడా కలిసేటట్లుగా కలుపుకుని తగినంత వాటర్ అనేది వేసుకోవాలండి. వాటరు మనం తగినంతే వేసుకోవాలి, ఎక్కువ వాటర్ అయితే వేయనవసరం లేదు. చింత చిగురు పులుపు అనేది వాటర్లో బాగా దిగి చక్కగా ఉంటుంది. కొంచెం మూత వేసి మనం మగ్గబెట్టిన తర్వాత అప్పుడు ఈ మనం వేపుకున్న చేప ముక్కలు ఏవైతే ఉన్నాయో ఎండు చేప ముక్కలు అవి వేసుకోవడమే. చాలామంది చేప ముక్కల్ని వేపకుండా అలా వేసుకుంటూ ఉంటారు, అలా వేయకండి, ఇలా వేపుకుని వేసుకోవడమే మంచిది. కొత్తిమీర కూడా ఎక్కువ వేయద్దు, సువాసనకి కొంచెం మాత్రమే వేసుకోండి. చింత చిగురు మనకి ఫ్లేవర్ తెలియాలంటే అల్లం వెల్లుల్లి ఇలాంటివి వాడద్దు, గరం మసాలా అలాంటివి కూడా వాడుకోని అవసరం లేదండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకి చింత చిగురు చక్కగా తెలియాలంటే కారం ఉప్పుతోటే మనం ఇలాంటి రెసిపీస్ చక్కగా వండుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మన్నాడైతే మీరు తింటే ఇంకా రుచిగా ఉంటుందండి. చింత చిగురుతో మనం చేసుకునే ఏ రెసిపీ అయినా సరే, చింత చిగురు పప్పు కానీ లేదా ఎండ్రీలు, ఎండు చేపలు, మటన్, చికెన్ అలా రకరకాలుగా వండుతూ ఉంటారు. ఎవరిష్ట ప్రకారం వాళ్ళు ఏ రెసిపీ అయినా సరే చాలా బాగుంటుంది చింత చిగురు యూస్ చేసి వండడం వల్ల. ఇదిగోండి, ఇలా దగ్గరికి అవ్వాలి. దగ్గరికి అయిన తర్వాత మనం దింపేసుకోవడమే. చాలా ఈజీగా చేసేసుకునే రెసిపీ ఇది. చూడండి, చక్కగా ముక్క కూడా చక్కగా ఊరినట్టుగా ఉంటుంది, బాగుంటుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మా వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ప్రతి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా దగ్గరగా అయ్యాక దించేసుకోవడమే, చాలా easy. Thank you for watching. Thank you అండి.